జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము స్థిరమైన స్థిరమైన కృతజ్ఞత కలిగి ఉండడం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మనకి నూతన రోజే కదండి, నూతన నెల దేవుడు అనుగ్రహించారు. గతించిన పదకొండు నెలలు ఆయన కృపలో కాసి ఇదిగో మన నూతన నెల సంవత్సరంలో సిద్ధపడడానికి డిసెంబర్ నెలని దేవుడు సిద్ధపరిచాడని మనల్ని ఎంతోమంది కోల్పోయారు. అయినా సరే మీరు నేను సజీవిగా ఉన్నామంటే అది దేవుడి కృప అండి. అందుకు పెట్టి దేవుని అధికంగా స్తుతించండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి డిసెంబర్ డిసెంబర్ నెల క్రిస్మస్ వేడుకలు జరుగుతాయి. ప్రతి వేడుకలు దేవుడికి మహిమకరంగా జరగాలి. వ్యర్థంగా ఎవరు ఖర్చు పెట్టుకోకుండా ఎలా దేవుని నామాన్ని మహిమపరిస్తే జరిగితే మహిమపరిస్తే ఆయన సంతోషం ఎలాగ ఉంటుందని వెతుక్కొని చేయాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఒకటో దినవత్తరుల గ్రంథము పదహారో అధ్యాయం ముప్పై నాలుగో వచనమే. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలిచి ఉండును, ఆయన్ని స్తుతించడి. యెహోవా దయా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలిచి ఉండును, ఆయన్ని స్తుతించడి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజే మాటలు ఏంటంటే, ఇక్కడ నాకు యెహోవా దయగలవాడు, ఆ మాట నాకు అండం రాలేదండి, మీరు మళ్ళీ చదువుకోండి. అయితే దేవుడు మనకి ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆయన కృప నిరంతరం నిలిచి ఉంటుంది. ఆయన దయగలవాడైన ఏంటి, ఆయన కోపం క్షణమాత్రం ఉంటుందంట, కానీ ఆయన దయగలవాడు. ఆయన కృప మనలో నిరంతరం నిలిచి ఉంటుందంట. మన ఆయన కృపను పెట్టి మనం ఆయన స్తుతిస్తున్నామండి. పరిస్థితులు మనకి ఎలాంటి అనుకూలించకపోయినప్పటికీ కూడా దేవుని స్తుతించాలి. అప్పుడే కదా నిజమైన కృతజ్ఞత కలిగి ఉంటాం మనం. మన పరిస్థితులు అనుకూలించవు. సపోజ్ మన దానియేలు గ్రంథంలో తీసుకుంటే దానియేలు గారు పరిస్థితులు అనుకూలించలేదు ఆయనకి.
అసలు ఆయన దానియేలు ఏ కోసం బంధిందామని చూసినా పాపం లేనివాడు, యథార్థమంతుడు, నీతిమంతుడు కూడానండి. ఏండి దానియేలు యథార్థము అక్కడున్న వాళ్ళకి నచ్చలేదు, నీతిగా ఉండడం చుట్టుపక్కల వాళ్ళకి నచ్చలేదు. కొంతమంది మనుషులు ఆత్మీయ జీవితంలో పడిపోవడానికి కారణం మనుషులే అండి. చెప్పాలంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళే చెడగొడుతూ ఉంటారు. వీళ్ళు చెడగొట్టడం వల్ల వాళ్ళు తప్పుపోతూ ఉంటారు కొంతమంది. కానీ దానియేలు తప్పుపోలేదండి. మీరు చెడుపుకుంటారా, మీరే చెడిపోండి, నాకు సంబంధం లేదు. నా కొరకు గోతులు తీస్తున్నారా, మీరే పడండి, నేను దాటుకుంటూ పోతాను. నా కోసం ఎన్నో కొత్త రూల్సులు తెస్తున్నారా, ఆ రూల్స్లు మీరే పాటించుకోండి, నాకు సంబంధం లేదు. నేను నా దేవుణ్ణి స్తుతించుకుంటాను. ఒక్క నెలలు రాజునే స్తుతించాలని రూల్స్ పెట్టుకొచ్చాడండి. ఎందుకు? దానియేలు చేత ప్రార్థన మానిపించాలని, దానియేలు చేత దేవుడితో స్నేహం కట్ చేయాలండి. దేవుడితో స్నేహం కట్ చేయడం ఎవరి వల్ల అవుతుందండి? ఎవరి వల్ల అవ్వదు. మనం పాపం లేకుండా దేవుని నందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడి నందు స్నేహం కట్ చేయడం ఎవరి తరము కాదండి. హల్లెలూయా. ఎవరి తరము కాదండి. దానియేలు అంత యథార్థంగా దేవుని నందు స్తుతిస్తూ దేవుడిని మహిమపరుస్తున్నారు. అక్కడ కొత్త రూల్స్ వచ్చినా సరే దాన్ని పక్కన పెట్టాడు. ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నా దేవుని స్తుతించడం నేను మానను అని దేవుని స్తుతించాడండి. స్తుతించినందుకు సింహాల బోర్లో పాడేసిన జంకలేదు, బెంకలేదు. దేవుని స్తుతించాడు అక్కడ కూడా. చూసారండి, స్తుతుల వల్ల దానియేలుకి ఎంత మేలు కలిగిందండి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించడం వల్ల మనకి అపవాది పొంచి ఉంచినే ఆ శోధనలోంచి దేవుడు మనకి మేలుకరంగా మారుస్తాడండి. హల్లెలూయా. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, మన కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, మన ఆర్థిక సమస్యలు కాదు, అనారోగ్యమే కాదు, మనోవ్యాధే కాదు, దుఃఖమే కాదు, నిందలే కాదు, అవమానాలే కాదు, ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దేవుడికి ఎల్లవెల్లా కృతజ్ఞత కలిగి ఉండాలండి. స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. స్థిరమైన మనసు కలిగి ఉండాలండి. అలాంటి మనసు మనం కలిగి ఉన్నామో లేదో పరీక్షించుకో. ఈ కృతజ్ఞత అన్న మాట దేవుడి శక్తిని మనం పొందుకున్నట్టండి. అంతేకాదు, దేవుడు మన కొరకు ఏమైతే దీవెనలు దాచి ఉంచాడో అవన్నీ కూడా మనం పొందుకుంటామండి. ఇలాంటి మనం పొందుకుంటామని, దేవుడికి ఇంకా మనం సమీప అయిపోతామని అపవాది ఈ స్తుతులు చెప్పకుండా, దేవుడితో సామరస్యం కలగకుండా ఆటంకపరుస్తూ ఉంటాడు. అలాగంటే ఆటంకమే దానియేలు జీవితంలో వచ్చిందండి. కానీ దానియేలు ఆటంకాలన్నీ పక్కన పెట్టాడు, దేవుడితో మాత్రం సావాసం విడిచిపెట్టలేదండి. మరి మనం అయితే ఎలా ఉంటున్నాం?
ఆటంకాలు ముందు తెచ్చిపెట్టుకుంటున్నామా? ఆటంకాలన్నీ పట్ట పక్కకు పెట్టి దేవుణ్ణి చూ స్తుతిస్తున్నామా? మనకు మనమే పరిశీలించుకో. కృతజ్ఞత చెల్లించే విషయంలో నువ్వు స్థిరముగా ఉన్నావంటే నువ్వు దేవుని నందు విశ్వాసంలో కూడా స్థిరముగా ఉన్నట్టే. దేవుడు నీకు చేసిన కార్యాలు బట్టే నువ్వు వందనాలు స్తుతులు చెల్లించవు, కానీ భవిష్యత్తు కాలం విషయంలో కూడా నీ వెడల దేవుడు చేసే కార్యాలను బట్టి కూడా దేవుణ్ణి అధికంగా స్తుతిస్తావండి నువ్వు మీరు. హల్లెలూయా. అలా స్తుతిస్తున్నారా? దేవా, ఈరోజు మాకు ఇచ్చావు నీకు స్తోత్రం అంతవరకైనా. ప్రభా, భవిష్యత్తు కాలంలో నా కొరకు ఏమేమి సిద్ధపరిచావు సమస్తమును నీకే స్తోత్రాలు ప్రభా. నన్ను నడిపిస్తున్న విధానం పెట్టి నీకు స్తోత్రాలు ప్రభా అని ఇలా స్తుతిస్తున్నామా? ఎలా స్తుతిస్తున్నాం దేవుణ్ణి? ఎలా మనం దేవుణ్ణి ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం? ఒక్కసారి మీకు మీరే పరిశీలించుకో. ఆ విధమైన విశ్వాసం దేవుడికి ఎంతో ఇష్టమండి. దేవుళ్ళో మరి ఎంత కృతజ్ఞత కలిగి ఉంటామో మనం అంత పరిపూర్ణ లాంటి విశ్వాసం కలిగి ఉంటామండి. ఇలాంటి విశ్వాసం కలిగి ఉన్న వారు తొట్టిల్లిపోరండి, క్రీస్తుతో అంటబడి ఉంటారండి. లోతుగా చూడండి, ఏర్లు లోతుగా పాడిపోతే చెట్లు పైన కొమ్మలు ఎన్ని నరికేసినా చిగురిస్తూనే ఉంటుంది. అలాగా మన పరిస్థితులు ఎన్ని వచ్చినా సరే మనం చిగురిస్తూనే ఉంటాం. ఎందుకంటే మనం ఈ చనిపోం, ఎందుకంటే మనం బేగా సొమ్మసిల్లిపోవడం, ఏర్లు లోతుగా క్రీస్తులో పాటిపోయినాయి కాబట్టి. అలా మనం కూడా ఉంటే చిగురిస్తూనే ఉంటాం. సమస్యలు చూసి అది చూసి సొమ్మసిల్లిపోం మనం. మనకు వస్తూనే ఉంటే పోతూనే ఉంటాయి. నా యేసయ్య నాకున్నాడని విశ్వాసం కలిగి ఉంటారు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ పరిపూర్ణ కలిగి ఉంటావో నీ సమస్యలన్నీ పక్కకు పెడతావు, నీ సమస్య వైపే చూడ, నువ్వు దేవుణ్ణి అధికంగా స్తుతిస్తావు. యోసేపు జీవితంలో చూడండి, సమస్యల వైపు చూడలేదు, అన్ని వేళ దేవుని స్తుతించుకుంటూనే ఎక్కడున్నా సరే దేవుని గణపరుచుకున్నాడు కాబట్టి ఉన్న చోట దీవించబడ్డాడండి. అండి ఉన్న చోట దీవించబడ్డాడండి. అంత కాబట్టే మరి దేవుడు తోడై ఉన్నాడండి యోసేపుకి. మరి దావీదు గారు చిన్నతనం నుంచి దేవుని స్తుతించుకుంటూనే ఉన్నాడు, దేవుని గణపరుచుకుంటూనే ఉన్నాడు. దావీదు గారికి దేవుని స్తుతించడం తప్ప మరొకటి తెలీదు, మరొకటి తెలియదు ఆయనకి. కాబట్టి దేవుడు హృదయానుసారుడైపోయాడండి. యోబు గారు శ్రమల్లో కూడా దేవుని స్తుతించాడండి. యథార్థమంతుడు నీతిమంతుడు, యథార్థమంతుడు నీతిమంతుడు కాబట్టి తనకు శ్రమలు వచ్చాయి, అపవాదే తెచ్చిపెట్టాడు. కాబట్టి ఆ శ్రమల్లో కూడా ప్రభుని ఘనపరిచాడండి, హెచ్చించాడండి, స్తుతించాడండి. రెండంతలుగా ప్రతిదీ దీవెన పొందుకున్నారండి యోబు గారు. హల్లెలూయా. మనము కూడా శ్రమల వైపు చూడకుండా దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా, విశ్వాసంగా స్థిరముగా ఆయనలో ఉండేవారుగా మనం సిద్ధపడదాం. ఈ స్థిరమైన విశ్వాసం, స్థిరమైన కృతజ్ఞత కలుగున్న వారికి దేవుడి మార్గంలో సర్వాలు చేస్తుందండి.
దేవుడు మరి నీ కొరకు ఒకటి సిద్ధపరిచాడు. నువ్వు ఎప్పుడైతే ఆయనలో స్థిరపడి స్థిరముగా ఆయనలో నిలకడగా ఉంటావో ఆ మార్గం నువ్వు త్వరగా పొందుకుంటావంట. నీ పట్ల మొయ్యబడిన దూరం దైవ దేవుడు తెరుస్తాడంట. నీ విశ్వాసాన్ని చూసి, నీ భక్తిని చూసి ఆయన ముత్తుడయ్యి ఆయన నీ పట్ల ద్వారాలు తెరుస్తాడు. మొయ్యబడిన ప్రతి ఒక్క ద్వారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీ పట్ల తెరుస్తూ ఉంటాడు. ఆయన కార్యాలు నువ్వు చూస్తావు. ఆయన నీ కొరకు దాచిపెట్టిన నిధులు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. కృతజ్ఞత అన్న మాటని నీ వైఖరంలో నువ్వు పెట్టుకుంటే కనుక ఆయన దయను నువ్వు పొందుకుంటావు, ఆయన కృపను నువ్వు పొందుకుంటావు, ఆయన ప్రేమను నువ్వు పొందుకుంటావు. ఈ మూడు కూడా అనేక వరకు నువ్వు కూడా చూపిస్తూ ఉంటావు. హల్లెలూయా. సంతోషం అనుభవిస్తావు. అంతేకాదు, ఆయన శాంతి సమాధానము నువ్వు పొందుకుంటూ ఇతరులకు కూడా పంచుతూ ఉంటావు. నేను నీకు ఇచ్చిన ప్రతి దాంట్లో సమృద్ధిగా నువ్వు పొందుకుంటూ ఆనందిస్తూ ఆయనలో సాగిపోతావు. ఒక్కసారి మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా మీకు మీరే పరీక్షించుకోండి, దేవుళ్ళు ఎలా సాగిపోతున్నాం? మనకి దేవుడు మనకి సహాయం చేసినప్పుడు స్తుతులు చెల్లిస్తున్నామా? మన పరిస్థితులు అనుకూలించలేనప్పుడు కూడా ఆయన స్తుతిస్తూ ఆయన కనపరుస్తూ ఉన్నామా? మనకి భయంకరమైన రోగం వచ్చింది, ఇలాంటి పరిస్థితులు కూడా దేవుడిని స్తుతిస్తున్నావా? ప్రభా నాకు ఎందుకు ఇచ్చేవి రోగం అని అడుగుతున్నావా? అప్పుల్లో కూరుకుపోయావు. ప్రభా తెలుసు తెలియక అప్పులు చేశాను, విడిపించు, నాకు సహాయం చేస్తావు, కానీ నువ్వు చేస్తున్నావు ప్రభాని దేవుని స్తుతిస్తున్నావా? ఎందుకు నన్ను ఇలా తోసివేసావు అని అడుగుతున్నావా? ఒక్కసారి మీకు మీరే పరీక్షించుకొని దేవుని ఎల్లవెల్లా విశ్వాసంతో కూడిన స్తుతులు చెల్లిస్తూ స్థిరపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.